అనుకున్న ఎమ్మెల్యే పక్కదో ఆ పార్టీ మునిగిపోయే పార్టీ అని వెళ్లే వాళ్ళకు కూడా తెలుసండి ఇక్కడ చేయలేక ఇక్కడ నిలబడలేక ఇక్కడ విశ్వతనీయతను కోల్పోయి పక్కకి వెళ్లిన వాళ్ళు శతకోటి లింగాల్లో బోర్డు అండి ఈ రోజు ఒక నేత పక్కకి వెళ్ళాడు అంటే ఎవరా నేత ఎవరా నేత అంటే ఎవరు భిక్షతో బయటకు వచ్చారు ఈ రోజు సుజనా చౌదరి గారు ఏ రోజు ఏదైతే టీడీపీ పార్టీలోంచి బయటకు వచ్చినా చంద్రబాబు గారిని వ్యక్తిగత విమర్శలు పార్టీ విమర్శలు చేయలే నాకు నేషనల్ పార్టీలోకి వెళ్ళాలనుకున్నారు వచ్చారు ఈ రోజు నువ్వు వైసీపీలోకి వెళ్ళాలనుకుంటే వెళ్ళు ఎందుకలా మరుగుతున్నావు ఎక్కడి నుంచి బయటకు వచ్చావు అన్న పెట్టిన భిక్షతో బయటకు వచ్చిన నువ్వు ఈ రోజు ఈ రోజు నీ కోసం మంగళగిరి సీటు వదులుకొని నా నేత నా బీసీపీ కార్యకర్త నా బీసీ కార్యకర్త అంటూ నిన్ను పెంచి పోషించిన నాయకుడు చేసిన తప్పేనాది ఈ రోజు నువ్వు వైసీపీలోకి వెళ్తూ ఎవరో ఇతర స్క్రిప్ట్ చదువుతున్నావు ఈ రోజు తన సొంత రక్తం ఎవరి వల్ల అయితే బయటకు వచ్చినటువంటి వ్యక్తి నాగబాబు లాంటి వ్యక్తికే సీట్ ఇవ్వలేకపోయాను అంటూ సభాముఖంగా క్షమాపణ చెప్తూ నీలాంటి వ్యక్తికి ఇవ్వలేకపోయాను అంతకు మించి నీకు చేస్తాను అంటే కాస్త ఓపిక పట్టలేక వాళ్ళు వేసే చిల్లరికి లోబడి నువ్వు వెళ్ళిపోతే ఈ వెనకాల ఒక పది మంది వెళ్తారేమో సొంత ప్రయోజనాల కోసం ఆశించే ఎమ్మెల్యేలను ఎవరు గుర్తించరండి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ ఏరియా ప్రయోజనాల కోసం ఆలోచించాలి సో ఖచ్చితంగా ఆయనతో పాటు ఒక పది మంది వెళ్తారేమోనండి కార్యకర్తలు జనసేన వాళ్ళందరూ సుజనా చౌదరి గారితో ఎలక్షన్ అయ్యే వరకు నిలబడి ఇది ప్రచార విజయోత్సవ విజయోత్సవరాలీనా అని చూస్తుంటే మాకే అర్థం కావట్లేదు అంత గొప్పగా భారీ విజయం జరుగుతుంది చివరాకరులో మోసం చేసిన నీలాంటి వాడు గెలిచాకైనా ఖచ్చితంగా వెళ్ళిపోయి ఉంటాడని ఉంటారేమో రాష్ట్ర ప్రజలు దయచేసి అందరూ కూటమి అభ్యర్థిని గెలిపించాలని వినతపూర్వంగా కోరుకున్నామండి జై జనసేన జై టీడీపీ జై